ఈరోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వంలో రోడ్లు దుస్థితిని మనం ఇంకోసారి నిర్లక్ష్యాన్ని మనం ఈరోజు చూడవచ్చు కళ్ళారా. 40 మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న బస్సు నడకుదురు, అవనిగడ్డ నియోజకవర్గం చల్లపల్లి మండలం నడకుదురు రోడ్లో కరకట్ట మీద ప్రయాణించే విజయవాడ బస్సు ఈరోజు ప్రమాదం జరిగింది. దానిలో 40 మంది దాకా సుమారు ప్రయాణిస్తున్నారు. అదృష్టవశాత్తు ఎవరికి ప్రమాదం జరగలేదు. కాకపోతే రోడ్లు దుస్థితి వల్ల ఈ ప్రమాదం జరిగిందని నియోజకవర్గంలో ఈ విధంగా కోడూరు రోడ్లో జరిగిన ప్రమాదాలు కానీ, ఇప్పుడు ఈ నడకుదురు రోడ్లో జరుగుతున్న ప్రమాదాలు కానీ రోడ్ల దుస్థితి వల్ల జరుగుతుంది అని స్థానిక శాసనసభ్యుల వారికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన జగన్ సీఎం గారు రోడ్లు అన్నీ అద్భుతంగా వేసేస్తున్నామని గత సంవత్సరం మీడియా ముఖంగా వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ ఇవాళ చూస్తే ఈ ఏసీ 2 సంవత్సరాలు కూడా పూర్తి అవనటువంటి రోడ్డు నాణ్యత లోపాలతో ఈరోజు కుంగిపోవటం, ఈ కుంగిపోవటం వల్ల ఈ బస్సు ప్రమాదం జరిగిందని స్థానికులు చెప్తున్నారు. ఈ విధమైన ప్రమాదాలను అరికట్టి బస్సులు కండిషన్లో ఉంచి రోడ్లు నాణ్యమైన రోడ్లు వేయాలని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు.